నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని అది డిబు ట్యాంకర్ వెళ్ళిపోతుంది వచ్చేంత వరకు కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకుని తగ్గిపోతున్నారా మీకంటే వంట చేసే నేనే నయన్ రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది నీళ్లు కూడా పట్టుకునేవరా సచిన్లారా వీళ్ళ ఆటలేంటో వీళ్ళు ఏంటో రోడ్డు మీద నడవలేకపోతున్నావు వీళ్ళు ఎవరా నిన్న తలుపు తులించిన రాస్ట్ బాల్ సింగ ఓ గాడ్ ఈ ముసలి నిజంగానే పతివ్రత అయితే ఆ రవి గారు నెక్స్ట్ బాల్కే బౌల్డ్ అవ్వాలా నీ తల పడ్డు పగల నన్ను ఎందుకు ఇస్తావు ఎందుకు మీ ఆటలో రే రవి హాస్టల్ నుంచి దండి వచ్చిందంట్రా ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు చచ్చినోడా ధారణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధారణి డాక్టర్ ఆఫ్ గద్దువాల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను నేను బాబు ఈ టైంలో వచ్చావు నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వచ్చాను సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు చదువుకునే అమ్మ జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేసుకునే అంట ఈయన ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి ధరణి కంటే ముందు నానితను చూసొచ్చా గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కవిక్లని చేస్తాడు ముందు తనకు చూసుకోరా ఇది నీకోసమే చదువుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ తో ఇసిగిపోయి ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకోని అయ్యా సిగ్గులేదురా లేదు మీ షాప్ లో ఉంటే కిలో కొనుక్కుంటా ఇంకొకసారి వచ్చినవనుకో నేను నిన్ను పెట్టి భోజనం పెడతా విజయ నా హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా రోజు ఏంటి బాబు మాకి టార్చర్ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే మేడం అవి కాడికి గద్వాల రెడ్డి గారు మరి దర్శనమైనట్టుంది ఏంది రెండు అది అబ్బబ్బబ్బ ఏం జోరు మీద వస్తున్నాడు చూడ మంచి పట్ట అడ్డడ్డడ్ అడ్డా ఫేస్ లో కలజుడు కాక ఏయ్ తేనె పలుకులవయ్యారి చురుకు చూ పులసింగారి మనోహరం వైన రూపురేఖల నిలువెత్తున రజానారా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వాగసరి ಮಾವಾಡಿ ಮನ ಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಿ ಧೀಯಾ ಈಗ ತರೀ ಧರಣಿ ಅದಂತೆ అరే అరే బ్రహ్మాండం అరే లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు చాల్ ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మ

రే వస్తుందిరా అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కద్రా మా ఇంట్లో రైట్ హాయ్ రా ఇంకెన్ని రోజులున్నాయా ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవుతారు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ ట్వంటీ వస్తుంది వాహో ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంతకి చిన్న ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అని మళ్ళీ థర్టు ఆ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు వన్ మినిట్ నానా పెద్దనయ్యా హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏవే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటినే ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హాయ్ దర్ని హౌ హాయ్ అంకుల్ హాయ్ అంకుల్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఒకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి ఎక్కడ తపించారు అంకుల్ జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి ఇల్లాడు స్ట్రేంజ్ ఈ రోజు ల అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా యు నో వాట్ హి ఇస్ ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజున హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒక డజన్ నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేద్దాని పాంప్లెట్ వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది పట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్లో జారిపడమంటావా ఇష్టం అంటే వేయించుకోడం లేకుంటే లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీస్ పెట్టి చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ మా ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు చాలా ఆడుచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను షవులు విండాలే తయారవుతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం కిలోల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అతలి వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా పర్లేదులే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో